Sangareddy district, Zaheerabad division, Mogudampally mandal. ఇది బ్లాక్ టాప్ రోడ్. ఈ బ్లాక్ టాప్ రోడ్ జస్ట్ మనకు ఒక 300 మీటర్ డిస్టెన్స్లో మనకి ఏంటంటే మనకు ల్యాండ్ ఉంటుంది. 10 ఎకర్స్ ల్యాండ్ సేల్కి వచ్చింది. ఇది మనకి ఏంటంటే మనకు జహీరాబాద్ టు మొగుడంపల్లి వెళ్ళే రోడ్ ఇది. మొగుడంపల్లి మండల్ వస్తుంది మనకు, విలేజ్ అండ్ మొగుడంపల్లి మండలే వస్తుంది. ఇది బ్లాక్ టాప్ రోడ్ ఏదైతే ఉందో ఈ సబ్ రోడ్ వెళ్ళాలి మనకు. ఈ సబ్ రోడ్కి ఏంటంటే జస్ట్ మనకు ఒక 200 మీటర్ డిస్టెన్స్లో మనకి ఏంటంటే ల్యాండ్ ఉంటుంది. ఈ రకంగా మనకి ఏంటంటే టర్న్ కావాలి ఇక్కడ నుంచి. చుట్టుపక్కల మొత్తం ఫామ్ హౌస్ ఉన్నాయి, గెస్ట్ హౌస్ ఉన్నాయి, రిసార్ట్లు ఉన్నాయి. ఈ రకంగా మనకి ఏంటంటే సబ్ రోడ్ వెళ్ళాలి. ఇది 33 ఫీట్ మ్యాప్ నక్ష దారి. ఈ దారికి ఫస్ట్ ఫీట్ ఉంటుంది మనకు. ఈ దారికి ఆనుకొని మనకి ఏంటంటే 10 ఎకర్స్ ల్యాండ్ ఉంటుంది. లెఫ్ట్ సైడ్లో 5 ఎకర్స్, రైట్ సైడ్లో 5 ఎకర్స్, టోటల్గా 10 ఎకర్ ల్యాండ్ ఉంది. Pure red soil area, title మొత్తం క్లియర్గా ఉంది. యాదవ్స్ ప్రాపర్టీ ఇది. మనకేంటంటే బ్లాక్ టాప్ రోడ్కి జస్ట్ ఒక 200 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ల్యాండ్ల వరకు మన సంవత్సరకాల మొత్తం కారు వస్తుంది. గట్టి దారి, ఎర్ర నేల ఉంటుంది. మొత్తం గేట్ ఫెన్సింగ్ అంతా వేసి ఉన్నది. ఇంకోటి ఏంటంటే రోడ్కి ఇరువైపులా ల్యాండ్ ఉంటుంది. లెఫ్ట్ సైడ్లో 5 ఎకర్స్, రైట్ సైడ్లో 5 ఎకర్స్, టోటల్గా 10 ఎకర్స్ ల్యాండ్ ఉంది. యాదవ్స్ property, pure red soil area, title మొత్తం క్లియర్గా ఉంది. స్క్వేర్ డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. మనకి NH 65 Mumbai highway నుంచి జస్ట్ మనకు ఒక 11 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది మనకు. ఇంకోటి ఏంటంటే ఫుల్ వాటర్ సోర్స్ కలిగిన ఏరియా, మంచి హిల్లాక్ వ్యూలో ఉంటుంది. మొత్తం పైన హైట్లో ఉంటుంది. మంచిగా బోర్ వేసుకుంటే కూడా మంచి వాటర్ పడుతుంది. ఎలక్ట్రిసిటీ కూడా ఉంది. మ్యాంగో ఫామ్ హౌస్ కూడా చేసుకోవచ్చు. సాయిల్ మొత్తం ప్యూర్ రెడ్ సాయిల్ ఏరియా. పక్క నుంచి చూస్తుంటే మొత్తం ఇది ఏదో కనిపిస్తుంది, ఇది విలేజ్. విలేజ్ ఆనుకొని ఈ ల్యాండ్ ఉంటుంది. ఫ్యూచర్లో కూడా లివింగ్ పర్పస్ కూడా ఉండొచ్చు. ఛాన్స్ ప్రాపర్టీ. మా ఛానల్ని ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. లోకల్ వీడియోస్ పెడతాను, చూస్తుండండి. ఎవరైనా ల్యాండ్ ఇక్కడ ఉంటే షేర్ చేయండి వాళ్ళకి, మీ ఫ్రెండ్స్ కూడా.